సహజంగానే ఏ కుటుంబంలోనైనా తల్లి లేకుండా ఏ కుటుంబము పరిపూర్ణంగా ఉండదు.
Without a family, no family is complete.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మన పరలోక తల్లి యొక్క చివరి మర్మమును బయలుపరచును. నా విశ్వాసపు జీవితంలో భాగం పూర్తయినట్లుగా నేను భావిస్తున్నాను.
I feel like this is why I'm so happy being in the Church of God established by Heavenly Father.
ఇందువల్లే పరలోక తండ్రి మరియు పరలోకపు తల్లి చేత స్థాపించబడిన దేవుని సంఘములో నేను చాలా సంతోషంగా ఉన్నాను. నేను నడిపించబడినప్పుడు నిజానికి విశ్వవిద్యాలయ విద్యార్థిని.
I was um, actually a university student when I was found.
నేను ఆ రోజు భోజన విరామం తీసుకోవడానికి వెళ్ళుచుండెను.
I was about to go have my lunch, for my lunch break for the day. And um, two members actually approached me and asked me if I was interested to listen to a Bible presentation.
మరియు ఇద్దరు సభ్యులు నిజానికి నా వద్దకు వచ్చి నాకు పరిశుద్ధ గ్రంథపు ప్రెజెంటేషన్ వినడానికి ఆసక్తి ఉందా అని అడిగాను.
And that time we were on the street and we slowly moved our way to a study area to share the presentation.
మరియు ఆ సమయంలో మేము వీధిలో ఉండి presentation పంచుకోవడానికి మేము నెమ్మదిగా అధ్యయన ప్రదేశానికి వెళ్ళాము.
They shared with me about Heavenly Mother, which I thought was quite interesting at the time, but it didn't provoke me to actually want to study more necessarily about their subject.
వారు నాతో పరలోక తల్లి గురించి పంచుకున్నారు. ఆ సమయంలో ఇది చాలా ఆసక్తికరంగా ఉందని నేను భావించాను. కానీ అది నిజానికి వారి అధ్యయనం గురించి మరింత అవసరంగా అధ్యయనం చేయాలనుకునేలా ప్రేరేపించలేదు. నేను కేవలం పరిశుద్ధ గ్రంథం గురించి అధ్యయనం చేయటం పట్ల ఆసక్తి కలిగి ఉండెను, ఎందుకనగా ఆ సమయంలో నేను అప్పటికే క్రైస్తవురాలిని అని అనుకున్నాను.
I was just simply interested in studying about Bible because I thought at that time I was already, I thought I was a Christian, and I thought studying Bible every week is a good thing, you know, for God, that is.
మరియు ప్రతి వారం పరిశుద్ధ గ్రంథం అధ్యయనం చేయడం దేవునికి మంచి విషయమని అనుకున్నాను.
Because as a young child also, I've always had a God-fearing heart.
ఒక చిన్న పిల్లవారిగా నేను ఎల్లప్పుడూ దేవునికి భయపడే హృదయాన్ని ఉన్నందున నేను దేవునికి శ్రద్ధగా ప్రార్థించాను.
So I always diligently prayed to God, even though I was Christian, I always prayed to God, Lord, please lead me to the truth, which is very strange because I thought I was already in the truth.
నేను ఒక క్రైస్తవుడైనప్పటికీ నేనెల్లప్పుడూ దేవునికి దయచేసి నన్ను సత్యము వద్దకు నడిపించండి అని ప్రార్థిస్తాను. ఇది చాలా విచిత్రమైనది, ఎందుకనగా నేను అప్పటికే సత్యములో ఉన్నానని అనుకున్నాను.
But for some reason, the preacher consistently contacted me, asking me for Bible studies.
కానీ కొన్ని కారణాల వల్ల ఆ ప్రచారకుడు నన్ను పరిశుద్ధ గ్రంథం అధ్యయనం కొరకు అడుగుతూ స్థిరంగా నన్ను సంప్రదించెను.
And then at the time when I was welcomed to Zion, I felt so much at peace.
ఆపై నేను సీయోనుకు స్వాగతించబడిన సమయంలో నేను చాలా ప్రశాంతంగా భావించాను. చివరకు నేను సీయోనులో ప్రవేశించినప్పుడు ప్రతి ఒక్కరూ ఎంతో స్వాగతించారు.
When I finally entered Zion, everyone was so welcoming.
అక్కడ చాలా కొద్దిమంది మాత్రమే ఉండెను, ఎందుకనగా ఒక చిన్న ఇంటి సంఘము, కానీ వారు ప్రేమతో నిండి ఉండెను.
There were only very few people. It was a small house church, but they were full of love.
వారు నాకు హృదయపూర్వక వెచ్చని భోజనం అందించారు.
So they served me with a heartfelt, warm meal.
ఆ తర్వాత మనం దానియేలు ప్రవచనాన్ని అధ్యయనం చేశాము.
Then after that, we studied the prophecy of Daniel. When they finally shared with me about the prophecy of Daniel, I realized actually the truth that I thought I was following was not actually truth, but a lie.
చివరకు వారు దానియేలు ప్రవచనం గురించి నాతో పంచుకున్నప్పుడు నేను వెంబడిస్తున్నానని అనుకున్న సత్యము నిజానికి సత్యం కాదు, కానీ అది అబద్ధమని నేను గ్రహించాను. మరియు నేను అబద్ధాన్ని అనుసరించటం కొనసాగించినట్లయితే నేను త్వరలోనే వినాశనంలో నాశనం అవుతాను.
And then if I continued to follow the lie, I would soon be destroyed in the disaster.
కావున నా హృదయంలో భయంతో నేను నిజానికి ఆ సమయంలో సత్యమును పొందుకున్నాను.
So with fear in my heart, I truly received the truth at that time. It wasn't until I studied the prophecies about Heavenly Father, particularly King David, that I come to really open my spiritual eyes and ears to hear and to see.
నేను పరలోక తండ్రి గురించి, ప్రత్యేకించి రాజైన దావీదు గురించిన ప్రవచనాలను అధ్యయనం చేసిన తరువాత నేను వినుటకు మరియు చూడుటకు నిజంగా నా ఆత్మిక నేత్రాలను మరియు చెవులను తెరవగలిగాను.
What was particularly impressive was how all the prophecies leading up to revealing the name Christ Ahnsahnghong Were all linked.
ప్రత్యేకంగా ఆకట్టుకునే విషయమనగా క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి పేరును బయలుపరచుటకు దారితీసే ప్రవచనములన్నీ ఎలా అనుసంధానించబడి ఉండెను.
So when the preacher started by deliverer uh, delivered the subjects one by one about Father's prophecies, beginning about the prophecy of the new name, Christ Ahnsahnghong and the new name, I was really intrigued.
కావున ఆ ప్రచారకుడు క్రొత్తపేరు అయిన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి ప్రవచనం గురించి ప్రారంభించి తండ్రి యొక్క ప్రవచనాల గురించి ఒక్కొక్కటిగా అంశాలను అందించడం ప్రారంభించినప్పుడు నేను నిజంగా ఆశ్చర్యపోయాను. నేను wow, దేవునికి క్రొత్త పేరు ఉన్నది అని అనుకున్నాను.
I thought, wow, God has a new name.
కాబట్టి ప్రతి అంశం అనుసంధానించబడినందున మేఘం అంటే ఏమిటో సమీక్షించబడబోచున్న తదుపరి అంశము కొరకు నేను ఎదురుచూస్తున్నట్లుగా ఉండెను.
And so because every subject was connected, it was like every subject, I was looking forward to the next subject where it was gonna be revealed what cloud means. And then next subject about, uh, God is coming from the east. But when we finally reached King David, I, I was really amazed.
కాని మేము చివరకు రాజైన దావీదు వద్దకు చేరుకున్నప్పుడు నేను నిజంగా ఆశ్చర్యపోయాను.
That subject really touched my heart.
ఆ విషయం నిజంగా నా హృదయాన్ని తాకెను మరియు ఈ ప్రవచనం ప్రకారంగా బయలుపరచబడిన దేవుని నామాన్ని విశ్వసించటం నుండి నన్ను ఏమీ ఆపలేనట్లుగా ఆ సమయంలో నేను భావించాను.
And I really felt so, you know, at that point, I felt like nothing was going to, uh, stop me from believing in the name of God that has been revealed according to this prophecy. The prophecy of King David was a very pivotal moment in my life of faith.
నా విశ్వాసపు జీవితంలో రాజైన దావీదు యొక్క ప్రవచనం చాలా కీలకమైన క్షణం. ఆ సమయం నుండి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు దేవుడని నా మనస్సులో నాకు సందేహం లేకుండెను.
From that time on, I had no doubt in my mind that Christ Ahnsahnghong was God. And only at that time did I then hear the name Christ Ahnsahnghong in the worship services.
మరియు ఆ సమయంలో మాత్రమే ఆరాధన సేవలలో నేను క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి పేర్లు విన్నాను.
So that subject was a very pivotal moment in my life of faith, as well as the prophecy of the root of David, which teaches us how can we come to understand what is truth.
కాబట్టి ఈ అంశం మరియు సత్యము ఏమిటో మనమెలా గ్రహించగలమో మనకు బోధించే దావీదు వేరు యొక్క ప్రవచనం నా విశ్వాసపు జీవితంలో చాలా కీలకమైన క్షణం. ఈ అంత్య దినాలలో దావీదు యొక్క వేరు చిగురు ప్రత్యక్షమైనప్పుడు మాత్రమే సత్యము బయలుపరచబడగలదు మరియు అది క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మాత్రమే అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది.
Tree can only be revealed when the root of David appears in these last days. The Bible says it is only Christ Ahnsahnghong.
మరియు ఆ సమయంలో నా తల్లిదండ్రులు నాకు చెప్పనందువల్ల క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని విశ్వసిస్తున్నందుకు, దేవుని సంఘంలో భాగమైనందుకు నేను చాలా గర్వంగా భావిస్తున్నాను.
And at that moment, I feel very proud to be part of the Church of God, to believe in Christ Ahnsahnghong, because my parents didn't tell me.
పరిశుద్ధ గ్రంథం నాకు చెప్పినందున.
The Bible told me.
అందుకనే తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు దేవుడని నేను గట్టిగా నమ్ముచున్నాను మరియు నేను స్వయంగా సత్యాన్ని కనుగొన్నందుకు చాలా గర్వంగా భావిస్తున్నాను.
That's why I firmly believe Father Ahnsahnghong is God, and I feel so proud that I found the truth myself. I actually followed the Bible prophecy to discover about God.
నేను నిజానికి దేవుని గురించి తెలుసుకోవడానికి పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రవచనాన్ని అనుసరిస్తాను.
So I really give thanks to Father Ahnsahnghong for establishing the new covenant and the new covenant, so that I can come to believe in God correctly and receive the truth
కావున క్రొత్త నిబంధనను స్థాపించినందుకు నేను నిజంగా తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారికి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. తద్వారా నేను దేవుడిని సరిగ్గా విశ్వసించగలను మరియు నన్ను పరలోక రాజ్యానికి నడిపించే సత్యాన్ని పొందగలను. ఖచ్చితంగా నిజానికి అనేక మార్పులు ఉండెను.
There's so many changes actually. The biggest change in my life is after coming to discover and know about Christ Ahnsahnghong as God, and the Bible teaching us that only He can reveal Heavenly Mother to us, I feel so at peace.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని దేవునిగా మరియు ఆయన మాత్రమే మనకు పరలోక తల్లిని బయలుపరచగలరని పరిశుద్ధ గ్రంథం బోధించిన తర్వాత నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను.
I feel like the pieces in my life of faith are complete because naturally, without a mother in any family, no family is complete.
నా విశ్వాసపు జీవితంలో ఈ భాగం పరిపూర్ణమైనట్లు నేను భావిస్తున్నాను. ఎందుకనగా సహజంగా ఏ కుటుంబంలో తల్లి లేకుండా ఏ కుటుంబం పరిపూర్ణం కాదు. కావున నేను చాలా సంతోషంగా భావించినప్పటికీ క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఆయన నిజంగా రెండవ రాకడ క్రీస్తు.
So although I felt very happy, Christ Ahnsahnghong, wow, he is truly the second coming of Christ.
కానీ క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు మన పరలోక తల్లి చివరి మర్మమును బయలుపరచాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నప్పుడు నా ఆత్మీక కుటుంబం ఇప్పుడు పరిపూర్ణమైనట్లుగా నేను చాలా ప్రశాంతంగా భావిస్తున్నాను మరియు నా విశ్వాసము పరిపూర్ణమైనది.
But when Bible says Christ Ahnsahnghong is to reveal the last mystery, our Heavenly Mother, I feel so at peace. Like my spiritual family is now complete. My faith is complete. Uh, there is no room for doubt anymore.
ఇక సందేహించడానికి కారణము లేదు.
This is why I feel so happy being in the Church of God established by Heavenly Father and Heavenly Mother.
ఇందువల్లే పరలోక తండ్రి మరియు పరలోకపు తల్లి చేత స్థాపించబడిన దేవుని సంఘములో నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇది నిజంగా నా జీవితాన్ని మార్చివేసింది.
My life because it is I no longer curious about what is true and what is not true, what is Christianity.
ఎందుకనగా ఏది సత్యము, ఏది సత్యము కానిది, క్రైస్తవ మతం అనగా ఏమిటి అనే విషయాల గురించి నేను ఆసక్తిగా లేను. ఇక ఉత్సుకత లేదు, సందేహం అవసరం లేదు.
No more curiosity, no more room to doubt because the Bible is very clear about this fact.
ఎందుకనగా ఈ వాస్తవం గురించి పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా ఉంది. కావున తండ్రి మరియు తల్లికి ధన్యవాదాలు.